జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. నాగరాజు దాసప్ప, హిందూపూర్ శ్రీకంఠపూర్ యూట్యూబ్ ఛానల్. ఇది ఒక పేదవాడి ఛానల్, దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు పాయింట్లోకి వెళ్ళిపోదాం. మనం ఎంజాయ్ అంటే ఏమనుకున్నామంటే మన వరకు మన ఎంజాయ్ మనకు తెలుసు. కాకుండా పోతే పిల్లల్ని ఈ ఎంజాయ్లోకి ఎలా తీసుకురావాలనేది చాలామంది కొంచెం తెలియకో ఒక వేరే మార్గంలో పోతుంటారు. నేనేం చెప్తానంటే ప్రతి ఒక్కరికి ఒక ఎంజాయ్మెంట్ అనేది ఏముంటుందంటే పిల్లలకి సాధ్యమైనంత వరకు మొబైల్ చేతికి ఇచ్చేసి వదిలేయడం జరుగుతుంది చాలా మటుకు. నేను అందరికీ ఏం చెప్తున్నానంటే మొబైల్ చేతికి ఇచ్చేసిన తర్వాత వాళ్ళు సైలెంట్గా ఉంటారనేది ఒకటే మీరు ఆలోచిస్తూ ఉంటారు. నేను చెప్పేది అలా కాదు. పిల్లలకి ఒక ప్రకృతిని పరిచయం చేయాల, ఒక కష్టం అలవాటు చేయాల, ఒక సంతోషం అలవాటు చేయాల. చూడండి, చాలా నేను క్లియర్గా ఒక విషయం చెప్తున్నాను. ఇప్పుడు ఎవరన్నా ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి ఎవరన్నా ఉన్నారంటే, లేకోకుండా పోతే ఒక హై పోస్ట్లో ఎవరన్నా ఒక ఉద్యోగంలో ఉన్నారంటే, వాళ్ళ పిల్లలు ఎట్లుంటారంటే, వాళ్ళు కానీ వాళ్ళ పిల్లలు కానీ ఎవరన్నా వచ్చేసి ఏమి బాగున్నావా రవి అంటే, బాగున్నా, అదేందది బాగున్నాను ఎంత సంతోషంగా చెప్పాలా అంటే ఆ హ్యాపీనెస్ అనేది వస్తాండ్లేదు. నేను చెప్పేది అదే, ఒక హ్యాపీగా మాట్లాడేది వస్తాండ్లేదు, ఒక సంతోషం పడేది వస్తాండ్లేదు, ఒక ఖుషి అనేది తెలుస్తాండ్లేదు. ఎందుకంటే వాళ్ళ లైఫ్ అంతా ఈ చదువు జాబు దీంట్లోనే ఉంటా ఉండారు. పిల్లలు కూడా రేపు పొద్దున్నే ఇదే లైన్లో పోతుండారు. పిల్లలకి ఏదన్నా కొంచెం బేజారు కావాలా, ఏదన్నా బేజారు అవుతుంది అంటే ఏం చేస్తారంటే చాలా మటుకు వాళ్ళ ముందర కొన్ని బొమ్మలు వేసేయడం, ఆడుకో అనేయడం. లేకుండా పోతే పిల్లలు కొద్దిగా నాకు మొబైల్ కావాలా, మొబైల్ కావాలా, మొబైల్ కావాలనేది. మొబైల్ లేదంటే వాళ్ళు అవి విసిరేసేది, ఇవి విసిరేది, దాంతో కొట్టేది, దీంతో కొట్టేది, అట్లా చేసేస్తున్నారు పిల్లలు. వాళ్ళకి మొబైల్ ఇచ్చినారంటే వాళ్ళు ఏదో గేమ్లో ఏదో వాళ్ళ ఇష్టం కొద్దీ వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు, పోతే పనులు ఏదో చేసుకుంటున్నాడు అని. కాకుండా పోతే అన్నీ తెలిసిన బయట ప్రపంచం తెలాలా దయచేసి పిల్లలకి. ఎట్లంటే మేము పిల్లలప్పుడు నేను ఈ పొద్దు ఇంత మాత్రం మాట్లాడుతున్నాను, దానికి కారణం ఏమంటే ఈ పొద్దు కొన్ని కష్టాలు ఎదురు వస్తా అంటే దాన్ని ఎదుర్కొంటా అంటే కారణం ఏమంటే ప్రతి ఒక్క సమస్యను ఎదుర్కొనే దానికి కారణం ఏమంటే ఒక ఆరోగ్యం ఏమైనా ఇబ్బంది పడిందంటే దానికి కారణం ఏమంటే ఒక ఫంక్షన్లో పోయి ఎట్లా ప్రవర్తించాలనేది దానికి కారణం ఏమంటే బయట సమాజంలో ఎట్లుండాలో, సొసైటీలో ఎట్లుండాలో, ఒక బంధువులతో ఎట్లుండాలో, ఒక బయటలతో ఎట్లుండాలో, ఒక ఫ్రెండ్స్తో ఎట్లుండాలో, ఒక కష్టం వస్తే ఎట్లుండాలో, ఒక సంతోషం వస్తే ఎట్లుండాలో ఏం తెలియదు. దయచేసి వాళ్ళకి తెలిసిందంతా ఏదన్నా ఉంటే చదువుకోవడం, వాళ్ళకి తెలిసిందంతా ఏదన్నా జాబ్ చేసుకోవడం, లేకుండా పోతే సూపర్ మార్కెట్లో ఏదన్నా పోయి తీసుకురాబంటే తీసుకో, ఇది ఇంతే తెలుస్తా ఉండేది పాపం పిల్లలకి. దానికి కారణం ఎవరంటే దానికి కారణం మనమే. నేను దానికే చెప్తున్నాను, ప్రతి పిల్లలకి మనం ఒక క్లారిటీగా తీసుకోపోవాలి. ఏమంటే పచ్చని చెట్లు, ఒక ప్రకృతి. చాలామంది ఏమేమో చేస్తూ ఉంటారు, పెద్ద పెద్ద ఇండ్లు కడుతూ ఉంటారు, అన్నీ చేస్తారు. సరే, ఇవి ఏమన్నా చేసుకోండి, కాకుండా పోతే మీకంటూ ఒక ఎకరమన్నా కనీసం ఒక భూమి ఏదన్నా దేవుడు కాపాడి మీకు ఆ స్తోమత గిన ఉంటే ఒక ఎకరం భూమి తీసుకొని ఆ భూమిలో ఏదన్నా చెట్లు పెట్టండి. మొదటిగా మీరు చేయాల్సిన పని ఆ ఎకరంలో చెట్లు పెట్టండి. వారంకి ఒకసారి కానీ 10 రోజులకు ఒకసారి కానీ ఆ పిల్లల్ని తీసుకొని పోయేసి ఒక మామిడి తోటలు కానీ, లేకుంటే ఏదన్నా పూల మొక్కలు కానీ, ఒక జామ్ చెట్లు కానీ, అంటే అది యూజు కావాలా మనకి, ప్రకృతిగా మనకి బాగా కూడా ఉండాలా, రెండు రకాల చెప్తా ఉండేది. దాంట్లో ఆ వాళ్ళ ఫ్రెండ్స్ పిల్లోళ్ళు, వీళ్ళ బంధువుల పిల్లోళ్ళు, వాళ్ళు వీళ్ళంతా కలిసి ఒక సండే అనేది ఒక కలసాల, వాళ్ళంతా ఒక దగ్గర కలసాల. ఒక దగ్గర కలిసినప్పుడు వాళ్ళని ఎట్లా అంటే మొబైల్ మాత్రం అవాయిడ్ చేసేయండి అక్కడి నుంచి. ఎన్ని రోజులు ఏమని చేసుకోండి, ఆ రోజు మాత్రం మొబైల్ పిల్లలకి చేతికి ఇయ్యొద్దండి, ఇయ్యొద్దండి, ఇయ్యొద్దండి. ఆ ఒక్క రోజులో వాళ్ళకి వాళ్ళు నడిచే మార్గం ఎట్లుంటుందంటే, ఒకటి ఏదన్నా ఒకటి నీళ్ళది ఏదన్నా కొంచెం అంటే ఒక పిల్లలకి ఒక మోకాలు అంతవరకు, లేకుంటే నడుం వరకు ఉండే నీళ్ళు ఏమన్నా కూడా ఒక తొట్టిలాగా లేకుంటే ఏదన్నా చేసేసి దాంట్లో వాళ్ళు ఆడుకోవాలా, మట్టిలో ఆడుకోవాలా, ఆ నీళ్ళలో ఆడుకోవాలా పిల్లలు, ఆ చెట్లు ఎక్కాలా, ఆ కాయలు పీకల్లా, ఆ చెట్లకి పూల మొక్కలకి నీళ్ళు పోయాలా. అంటే వాళ్ళ లైఫ్ ఒక్క రోజులో అన్ని మార్పులు వచ్చేసాయి అన్నమాట. అంటే చెట్టు అంటే నీళ్ళు పోయాలా, చెట్లో కాయలు కాస్తాయి దాన్ని పీకల్లా, నీళ్ళంటే నీళ్ళలో ఇట్లా ఎంజాయ్ చేయాలా, మట్టి అంటే ఇదా, ఇట్లా ప్రతి ఒక్కటి అర్థమైన తర్వాత ఏమైపోతుందంటే ఫ్రెండ్స్ అంటే ఇట్లుంటారా, బంధువులు అంటే ఇట్లుంటారా, ఇవన్నీ వాళ్ళకి కనీసం 100లో ఒక 10% అన్నా వాళ్ళ మైండ్కి ఒక థాట్ అనేది తీసుకొని వచ్చేదానికోసం నేను చెప్తాను ఒక చిన్న వీడియో ఇది. అంటే వాళ్ళ మైండ్లో ఇది ఒక పాయింట్ పడాలా వాళ్ళకి. ఎందుకంటే నువ్వు ఏ మార్గంలో పోతా అంటావు పిల్లలు అదే మార్గంలో పోతారు, నువ్వు ఏ మార్గంలో పంపిస్తావు పిల్లలు అదే మార్గంలో పోతారు. మనం పంపించే మార్గం కూడా ఒక సరైన సబ్జెక్ట్ ఉండాలనే దానికోసమే నేను చెప్పేది. వాళ్ళకి ఏమైపోతుందంటే ఒక కష్టము తెలుస్తుంది, సుఖము తెలుస్తుంది, అనుభోగము తెలుస్తుంది, ఒక అభిమానము తెలుస్తుంది, ఫ్రెండ్స్ అంటే ఏమి, బంధువులు అంటే ఏమి, చదువు అంటే ఏమి, ప్రకృతి అంటే ఏమి, ప్రతి ఒక్కటి ఆరోగ్యం అంటే ఏమి, ప్రతి ఒక్కటి అర్థమవుతాయి. ప్రతి ఒక్కదాన్ని నువ్వు వివరించి వాళ్ళకి చెప్పలేవు పిల్లలకి. నువ్వు వివరించి చెప్పినావంటే ఏమైపోతుందంటే మా నాన్న మామూలేలే, మా అమ్మ మామూలేలే, ఇది కామన్ విషయం, ఈ విషయం చెప్తా ఉండేది. దానికోసం మీరు ఏదన్నా చేసినారంటే వాళ్ళకి వాళ్ళు బయలుదేరేట్లే. ఎందుకంటే ఒక కాంపౌండ్ ఇప్పుడు నువ్వు ఇంత చేను అనుతున్నా, అంత చేనులో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఎంజాయ్మెంట్ ఉండాలా, వాళ్ళకు అర్థం కావాలా. నీ ముందరే ఉంటారు ఆడుకుంటా అంటారు, నీ ముందరే ఉంటారు చెట్లకు నీళ్ళు పోస్తారు, నీ ముందరే ఉంటారు కాయలు బీకుతారు, రకరకాలుగా. ఒకటి అది కాదు, వాళ్ళకి ఒక సేద్యం అంటే ఇది, కష్టం అంటే ఇది, ప్రకృతి అంటే ఇది, ప్రతి ఒక్కటి వాళ్ళ మైండ్కి నీట్గా పిన్ టు పిన్ వెళ్ళిపోతుంది అనమాట.
అట్లా ఒక 4-5 ఫ్యామిలీలు కానీ, లేకోకుండా పోతే ఒక 10 ఫ్యామిలీలు కానీ, మీ క్యాలిక్యులేషన్ ఇది సండే సండే రెస్ట్ ఉన్నప్పుడు ఈ పని చేసినారంటే పిల్లల్లో ఒక పద్ధతి వస్తుంది, వాళ్ళకు ఒక రూట్ ఇంగుడుతుంది, వాళ్ళకు ఒక ఎంజాయ్మెంట్ తెలుస్తుంది, వాళ్ళకు లోకం అంటే ఏం తెలుస్తుంది. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఒక భగవద్గీత, ఒక రామాయణం, ఒక మహాభారతం దయచేసి చదివించండి, చదివించండి, చదివించండి. ఇంతకు మించి నేనేం చెప్పను, ఇంక మిగిలినవన్నీ వాళ్ళు తెలుసుకుంటారు. చాలా చాలా ఇంపార్టెంట్. ఒక ప్రకృతి గురించి తెలుసాలా పిల్లలు, చదివేదే కాదు, వాళ్ళ కండ్లారా చూడాల, వాళ్ళ చేతులారా దాని గురించి తెలుసుకోవాలా. దానికోసం చెప్పేది. ఓ పచ్చి చెట్లు అంటే ప్రకృత, గాలి అంటే ప్రకృత, వాన అంటే ప్రకృత, నీళ్ళు అంటే ప్రకృత, అగ్గి అంటే ప్రకృత, నేల అంటే, ఆకాశం అంటే, ప్రతి ఒక్కటి, సూర్యుడంటే, చంద్రుడంటే, ఇవన్నీ పిల్లల మైండ్కి దగ్గరలో పోవాలా, వాళ్ళకి అర్థం చేసుకోవాలా. ఊరికే చదివేసి బుక్కుల్లో చదివేసి ఎగ్జామ్ రాసేస్తారు, దాని గురించి అయితే దాని గురించి నీట్గా వాళ్ళ వరకు రావాలంటే ఏమైపోతుందంటే రాదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు బస్సులో పోతారు, కార్లో పోతారు, టూ వీలర్లో పోతారు, అక్కడ చదువుకుంటారు, రాస్తారు, ఎగ్జామ్ రాస్తారు, ఇంటికి వస్తారు, ఇంట్లో ఏదో ఫాస్ట్ ఫుడ్ బయట ఏడన్నా తినేస్తారు, ఇంట్లో ఉండేది ఏదన్నా ఉంటే తినేస్తారు, తర్వాత రెస్ట్ తీసుకుంటాం, హెడ్ఏక్ వస్తుంది అనేసి మళ్ళీ స్పెట్స్ తీసుకునేది. అంటే ఇవి తెలుస్తాయి కానీ బయట ప్రపంచం తెలియదు. బయట ప్రపంచం తెలియాలంటే నేను చెప్పిన ఈ మార్గంలో నడుచుకోండి. ప్రతి కష్టము ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ పెద్దోళ్ళు ఎట్లంటే పిల్లలు ఆ పనిలో ఉంటారు. ఫ్యామిలీ మెంబర్స్ పెద్దోళ్ళు మొత్తం ఒక 5 ఫ్యామిలీలో 10 ఫ్యామిలీలో కలిసేసి వీళ్ళు ఏం చేయాలంటే నాకున్న ప్రాబ్లం ఇది, దీనికి సొల్యూషన్ ఎట్లా, మిగిలిన 9 మంది నీకు ఒక సొల్యూషన్ చెప్తారు. దయచేసి అర్థం చేసుకోండి. నాకున్న ఆరోగ్యపరంగా నాకు ఈ ప్రాబ్లం, దానికి ఎట్లా సొల్యూషన్ వాళ్ళు చెప్తారు. అంటే ఐకమత్యం అనేది ఎందుకు అవసరం అంటే నీ దగ్గర ఒక పెద్ద మైండ్ సెట్ ఉంటుంది, నీ దగ్గర ఒక చాలా చాలా తెలివి ఉంటుంది. ఆ తెలివిని నువ్వు నలుగురిలో బయట పెట్టాలంటే ఏం చేయాలి, నువ్వు 10 మందితో కలాలా. నేను చెప్పే సబ్జెక్ట్ అదే, అర్థమైందా? నలుగురిలో మనం కలుస్తాన్నామంటే ప్రతి విషయము నెక్స్ట్ స్టెప్లో ఇంకొక ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చిందంటే మనం ఎట్లా సాల్వ్ చేసుకోవాలా. ఒక సండే అంటే ఒక రెస్ట్ అంటే ఏం చేయాలంటే మనం ఈ మార్గంలో పోవాలా. ఒక సండే అంటే రెస్ట్ అంటే తెలుసుకోవాలా, లైఫ్కి ఇంపార్టెంట్. సండే అంటే రెస్ట్ అంటే పోయేసి రెస్టారెంట్లో తినేసేది, సినిమా చూసేసేది, పొద్దు గడిపేసేది, పార్క్లో ఉండేది, ఆడుండేది, ఈడుండేది, ఇంటికి వచ్చేది, ఇదేమి ఎంజాయ్మెంట్? ఈ ఎంజాయ్మెంట్ ఎప్పుడన్నా చేసుకోవచ్చు. బయట ప్రపంచం అర్థం కావాలంటే 10 మందితో దయచేసి కలిసి ఉండాలా. దాంట్లో కష్టం ఉండేవాడు ఉండాలా, నష్టం ఉండేవాడు ఉండాలా, సుఖం ఉండేవాడు ఉండాలా, ఉండేవాడు ఉండాలా, లేకుండేవాడు ఉండాలా, అందరూ ఉండాలా. అందరూ ఉంటేనే బయట ప్రపంచం అర్థమవుతుంది.
ఇంద్రధనస్సులో ఏ కలర్ లేకోకున్నా కూడా అది ఇంద్రధనస్సు కాదు. వారంలో ఏ వారం లేకోకున్నా కూడా అది వారం కాదు. నెలలో 30 రోజులు తెలుసుకుంటేనే అది ఒక నెల అవుతుంది. ఒకరోజు తక్కువైనా కూడా అది నెల కాదు. జీవితంలో ప్రతి ఒక్కటి అర్థం చేసుకోవాలా. నాగరాజు దాసప్ప, హిందూపూర్ శ్రీకంఠపూర్ యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పేదవాడి ఛానల్, ఒక అనుభోగం ఛానల్. దయచేసి వయసు గురించి ఆలోచన చేయొద్దండి. ఒక అనుభోగం, జీవితంలో ఒక అనుభోగం గురించి మాత్రం తెలుసుకోండి. ప్రతి విషయాన్ని ముందుకు తీసుకెళ్ళండి. ప్రతి ఒక్కరు బాగుండండి. అదే నా ఆశ, అదే నా కోరిక, అదే, ఇంక అంతకు మించి ఏమీ లేదు. చెప్పినాను కదా, ఇది ఒక పేదవాడి ఛానల్. దీనికి బ్యాక్గ్రౌండ్లు పాడు పర్దిస్తే ఏమి ఉండవు. నలుగురికి ఒక మెసేజ్ ఇచ్చేదానికోసమే ఈ పని చేసేది. అఖిలాండ కోటి బ్రహ్మాండానికి అందరినీ సల్ల కాపాడ తండ్రి. గోవింద గోవింద గోవింద.